Maninageswaraa ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. మృత్తిక బంకమట్టి, మృత్తిక బంకమట్టి నుంచి లేదా వేరే ఒక మూల పదార్థం నుంచి అసంఖ్యాకమైన వివిధ వస్తువులు రూపొందించబడుతున్నాయి. మృత్తికగా చూసినప్పుడు ఆ వస్తువులన్నీ ఒక్కటే, కానీ ఆకృతిలో, వ్యక్తీకరణలో అవి పలు రకాలుగా ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్కటి ఆకృతి పొందడానికి ముందు మట్టిలో గర్భితంగా ఉంది. మూల పదార్థ స్థితిలో అవన్నీ ఒకే స్వభావం గలవే ఉన్నాయి. కానీ ఆకృతి పొందేక, ఆకృతి నిలిచి ఉన్నంత వరకు అవి విడివిడి స్వభావాలు గలవి, విభిన్నమైనవి. మట్టి ఎలుక ఏనాటికి మట్టి ఏనుగుగా అవ్వదు కదా. ఎందుకంటే రూపొందడానికి మునుపు మృత్తికా రూపంలో అవన్నీ ఒక్కటే అయినా వ్యక్తీకరణ చేత భిన్నాలవుతున్నాయి. ఆకృతి పొందని మృత్తిక స్థితిలో అవన్నీ ఒక్కటే. లోకము ప్రాణాలు భగవంతునిలో నుంచే ఉద్భవించాయి. లోకము ప్రాణులు, ప్రాణాలతో ఉన్న ప్రాణులు భగవంతునిలో నుంచే ఉద్భవించాయి. ఆ స్థితిలో అంటే ఆత్మస్థితిలో లోకము ప్రాణులు భగవంతుడే కదా. బాహ్యంలో కానవచ్చే స్థితిలో అవి విభిన్నంగా ఉన్నాయి. ఉన్నది ఒక్కటే అన్న ఈ భావనను ఓంకార మంత్రం ద్వారా వివరించడం జరిగింది. మౌలిక సత్యాలు మూడు. అవి లోకం, మనిషి, భగవంతుడు. ఈ మూడు ఓంకారమే అని వివరించడం మూలంగా సమస్తము ఒక్కటే అన్నది ఉపనిషత్తులు ఎత్తి చూపుతుంది.